nellore నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని నెల్లూరు జిల్లా బలిజ సేన కార్యాలయం నందు రహదారులు భవనముల శాఖ నందు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పదవి విరమణ చేసిన బలిజ కుల ప్రముఖుడు గంగిశెట్టి కృష్ణను నెల్లూరు జిల్లా బలిజ సేన కోర్ కమిటీ సభ్యులు నాగిశెట్టి మురళీకృష్ణ, కత్తెరమల్లి సిరి శ్రీనివాస్, పసుపులేటి ప్రసాద్, హరిప్రసాద్ మాలే, గంగిశెట్టి నరసింహ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా బలిజ సేన ప్రముఖులు, వివిధ సంఘాల ఉద్యోగ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శేష జీవితం ఆరోగ్యకరంగా సాగాలని, అలాగే బలిజ కుల అభివృద్ధికి పాటుపడాలని ఆకాంక్షించారు. రహదారులు భవనములు శాఖలో చిరు ఉద్యోగి నుండి ఉన్నత స్థాయికి చేరిన గంగిశెట్టి కృష్ణను అభినందించారు.
ఏదున్నా నేను ఉండాలి నీకు అనేవాడిని ధైర్యంగా. మీ ఏం లేకపోతే మన ఏముందాడ?
అది చూడండి.
ఎప్పుడైనా మన అన్నప్పుడు మన చేతనైన వరకు ఆత్మీయంగా ఉండాలి.
అన్న రండి. నరసింహ కొంచెం వాళ్ళకి
అందరు చేయి కవర్ కావాలి, చెయ్యి కవర్ కావాలి, ముందు పెట్టున్నా.
అందరు రావాలా బాబు?
Okay right, thank you.
కళ్యాణ మండపంలో ఎవరు లేదా మీ వాళ్ళు అన్న
నరసింహ.
అంటే ఈ ఫోటో వల్ల ఒక ఉపయోగం ఉంది, నేను గుర్తుపట్టాలి నెక్స్ట్ అన్న కొంచెం ఇటు జరగండి అన్న, ఒక్క నిమిషం. అంతే అది.
ఈరోజు మన బంధు సోదరులు, మన బలిజ సోదరులు గంగిశెట్టి కృష్ణ గారు R&D డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు ఈ మార్కాపురం నుంచి. ఈ సందర్భంగా బలిజ సేన ఆఫీస్కి మన అందరం ఆహ్వానించి బలిజ సోదరులు, బలిజ ఆత్మీయుల మధ్యలో ఆయన్ని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఈయనకి పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మా సన్మానాన్ని స్వీకరించినందుకు కృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అన్న.
ఈ ఇంత కార్యక్రమానికి ఈరోజు మనకు కేటాయించి మనం వచ్చినటువంటి అందరి బంధుమిత్రులకు కూడా ధన్యవాదాలు. రిటైర్ అయిన సందర్భంగా రాబోయే రోజుల్లో ఆయన మంచి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, ఆ దేవుడు మంచి శక్తిని ప్రసాదించాలని, అలాగే మా కమ్యూనిటీకి ఆయన ఆల్రెడీ చెప్పున్నారు పెద్ద ఆయన, మా కమ్యూనిటీకి కూడా సహాయ సహకారాలు అందించాలని ఆయనకి సాధ్యమైనంత వరకు కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
ఖచ్చితంగా.
ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం మా గంగిశెట్టి కృష్ణన్న గారి రిటైర్మెంట్ ఫంక్షను. ఈ ఫంక్షన్ జరుపుకోవటానికి అలాగే మేము పిలిచిన వెంటనే వారు ఇక్కడికి రావటం ఆనందంగా ఉంది. దానికి వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పిలిచిన వెంటనే మా బలిజ బంధువులందరూ ఒక చిన్న కాల్తో ఇంత సమూహంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వారి మెడలు నొప్పి వచ్చే అంతగా దండలు సన్మానం చేయడం అనేది నిజంగా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఈ బలిజసేన ఆఫీసులో మరిన్ని రెగ్యులర్గా జరుగుతాయని మీ అందరికీ నా హామీ ఇస్తున్నాను. ఇంకొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా గంగిశెట్టి కృష్ణ అన్నగారు రిటైర్మెంట్ అయ్యామని జాలీగా ఉంటే కుదరదండి.
లేదు,
మీరు ఖచ్చితంగా మా బలిజసేన ఆఫీసుకు అలాగే త్వరలో మా పార్టీకి కూడా మీ సేవలు మాకు ఎంతో అవసరం.
thank you చేస్తాను.
దానికోసంగా మీకు మంచి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని, సంతోషకరమైన జీవితం మీకు లభించాలని కోరుకుంటూ మరొకసారి మిమ్మల్ని మీ సేవలన్నీ మాకు కావాలని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అన్న కృష్ణన్న, thank you very much.
Thank you, thank you very much, thank you. మన కమ్యూనిటీ వాళ్ళు నన్ను ఆదరించి ఈ ఆర్గనైజేషన్ చేసిన అందరికీ మరియు విచ్చేసిన అందరికీ నా పాదాభివందనములు. పేరు పేరున అందరికీ మరీ మరీ నమస్కరించుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇప్పటి నుంచే మొదలవుతుందని నాకు అన్నమన్న కత్తిరి మల్లన్న, మరి సిరి శ్రీనివాసన్న, నాగిశెట్టి మురళి గారు, మా గంగిశెట్టి నరసింహ వీళ్ళు ఆర్గనైజేషన్ చేసి నన్ను పిలవంగానే నేను సరే అని వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వచ్చి, నాకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే మార్కాపురం దూరం అయిపోయింది, అందరికీ తెలియజేయాలనే ఒక ఉద్దేశం కూడా ఉండింది. కానీ అంత దూరంలో అక్కడ నేను పోయి 9 నెలలే పొదిలి నుంచి మార్కాపురం మారాను. కానీ అక్కడ పరిస్థితులు అనుకూలించలేదు, లాస్ట్లో అనుకూలించినాయి. మరి నాకు దగ్గరలో ఉన్న ఇంతకుముందు మా దాసరి రామారావు, అనంత రామారావు గారు, డిఈ గారు ఈ పొదిల్లో ఉన్నారు.
Sir రండి.
సార్ కూడా నెల్లూరులో వచ్చి సెటిల్ అయ్యారు, సార్ కూడా వచ్చారు. అదేవిధంగా మన సుబ్బయ్య యాదవ్ గారు కూడా ఇప్పుడు వచ్చి నా కొలీగు డిఈగా ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరియు వారందరికీ సహకరించిన వారందరికీ నా పాదాభివందనం చేసుకుంటున్నాను వాళ్ళందరికీ. మరియు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆఫీసులో ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. మీ అందరినీ మీకు మళ్ళా మళ్ళా మన కమ్యూనిటీకి సేవ చేయాలని ఇప్పుడు అన్న నాగశెట్టి మురళి అని చెప్పాడు, మళ్ళీ అని చెప్పాడు నరసింహ, అదేవిధంగా సీనన్న కూడా చెప్పారు. నాకు ఎప్పుడూ నాకు నా నిరంతరం నాకు ఎంతసేపు టైం ఉన్నా మన కమ్యూనిటీకి, మన ఈ ఆఫీసులకి ఎవరికి కూడా చేస్తాను. మరియు డిపార్ట్మెంట్ తరఫున ఇంకేమన్నా ఉన్నా కానీ మీకు ఎవరికి ఏం చేయాలి కానీ సలహా ఇచ్చి మరియు అవి కూడా పాల్గొని ఉచితంగా సేవ చేసేదానికి ముందుకు వస్తున్నానని ఈ సభాముఖంగా.
ఇక్కడికి వచ్చిన బలిజ బంధువులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఈఈగా, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యి మార్కాపురం డివిజన్లో మేము ఆహ్వానించి బలిజ సోదరుల ఆధ్వర్యంలో ఒక సన్మానం చేసుకుంటామని తెలియజేసిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి ఇంతమంది అంటే మన బలిజ బంధువులు ఎంతమంది ఉన్నారో వీళ్ళందరి మధ్యలో ఇంత అంగరంగ వైభవంగా ఆయన సన్మానించుకోవడం మేము ఎంతో గౌరవంగా భావిస్తున్నాము. అలాగే మన బలిజసేన కుటుంబం ప్రతి ఒక్కరూ ఆయన్ని అభినందించి రాబో రోజుల్లో మన సంఘానికి, మన బలిజసేనకి ఆయన సేవలు బాగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. అలాగే తదుపరి జీవితం ఆయన చాలా ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై
మేము పిలుస్తానే వచ్చి మా కృష్ణ గారిని అభినందించి వాళ్ళకి పూర్తి ధన్యవాదాలు తెలుపుతూ, బలి సంఘం తరపున, బలి సేన తరపున ధన్యవాదాలు తెలుపుతూ, మీరు వచ్చిన మన బలిజ బంధువులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.
బలిజ బంధువులు.
ప్రసాద్.